దానికి మేము అందరం కూడా చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఏ ఒక్కడూ కూడా హిందూ మతాన్ని రక్షించడానికి, పరిరక్షించడానికి ఎవరూ రాలేకపోతున్నారు. పరమత సహనం ఉంది, కానీ హిందూ మతం కాలక్రమేణా ఒక మైనారిటీ మతంగా మారిపోయే ప్రమాదం కనుచూపు మేరలో ఉంటుంది. ఎందుకంటే ఇతర మతాలకు కావాల్సినటువంటి సెక్యూరిటీ, వాళ్ళ బోర్డ్స్ కానీ వాటికి కానీ సెక్యూరిటీ ఫుల్గా ఇస్తుంది మైనారిటీ ముసుగులో ప్రతి ప్రభుత్వం. హిందూ మతానికి సంబంధించినటువంటి ఏదైనా సంఘటన జరిగినా చాలా తేలిగ్గా తీసుకొని వదిలేయడం జరుగుతుంది. క్రితంలో అక్కడ రామతీర్థంలో కానీ, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి రథం తగలబడిపోవడం కానీ, ఇట్లా అనేకమైనటువంటి సంఘటనలు గత ప్రభుత్వంలో మనం చూసాం. అత్యంత అపచారమైనటువంటి ఆ సంఘటనల వెనుక ఎవరి యొక్క క్రౌర్యం ఉంది, ఎవరి హస్తం ఉందనేది ప్రపంచానికి అందరికీ తెలుసు. కానీ పిచ్చోడు తగలబెట్టేశాడని ఒక సాకుగా చూపి ఆనాటి ప్రభుత్వాలు తప్పించుకోజూసాయన్నమాట. అంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ మతాన్ని ఆశ్రయించినా మనకి ఏమాత్రం ప్రాబ్లం లేదు. కానీ ఈయన మతం కాకుండా వేరే మతంగా ఉన్నటువంటి హిందూ మతం దేవాలయం మీద ఆ టైంలో జరిగినటువంటి దాడులకి సంబంధించి ఏ రోజు కూడా తూతూ మంత్రమైన విచారణలు జరిపించడమే తప్పించి సమగ్రమైనటువంటి విచారణ జరిపి ఆ నిందితుల మీద చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు ఎక్కడా లేవన్నమాట. ఇవన్నీ కూడా పరిశీలించినటువంటి, ఇవన్నిటిని కూడా గమనించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా అయితే ఖచ్చితంగా హిందూ మతం ఏనాటికైనా ఈ సనాతన ధర్మం అనేది ఖచ్చితంగా అంతరించిపోయే దశలో చేరుతుందని చెప్పేసి ఒక అభిప్రాయంతో ఆయన మేల్కోవడం జరిగింది. ఆయన మేల్కోవడంతో ఎంతో మందిలో ఒక మేల్కొల్పు మొదలవుతుంది. ఈ మార్పు రావాలి. మరి హిందువుల హృదయాల్లో ఎంత మేరకు నిలవగలుగుతాడనేది కాలం చెప్పాలి.